శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని వరాహి అమ్మని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే తట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నప్పుడు, ఖచ్చితంగా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ ఒక్క మంత్రాన్ని మూడు సార్లు జపించారు అంటే కనుక వెంటనే బయటపడిపోతారన్నమాట. అంతటి శక్తివంతమైన వారాహి అమ్మవారి మంత్రాన్ని ఇప్పుడు తెలియజేయబోతూ ఉన్నాను. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎప్పుడు ఏదో ఒక సమయంలో అనుకోని ఇబ్బందులు, అనుకోని సమస్యలు అనేటువంటివి ఎదురవుతూ ఉంటాయి. వాటన్నింటి నుంచి ఎలా బయటపడాలి, వీటిని ఎలా తట్టుకోవాలి అని ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాము. కానీ ఈ వీడియో, ఈ మంత్రం మీకు దొరికింది అంటే మీ యొక్క ఇబ్బంది, మీ యొక్క సమస్య అనేది మీ నుంచి విడిపోతున్నట్టే భావించాలి. ఎందుకంటే ఆ తల్లి మీకు ఈ వీడియో కంటపడేలా చేసింది అంటేనే మీరు దానిలోంచి బయటపడుతున్నారు అని అర్థం అన్నమాట. అయితే వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. చాలామందికి ప్రతిరోజు కూడా తెలియజేస్తూ ఉన్నామండి వారాహి అమ్మవారి మంత్రాలు, పూజలు, పరిహారాలు అనేటువంటివి. అందులో భాగంగానే ఈరోజైతే మరొక అద్భుతమైన మంత్రంతో మీ ముందుకైతే వచ్చాము. ఈ ఒక్క మంత్రాన్ని మీరు కేవలం మూడే మూడు సార్లు జపించారు అంటే కనుక మీ జీవితంలో మీరు ఎదుర్కోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దాని నుంచి వెంటనే బయటపడవేస్తుంది మన వారాహి అమ్మవారు. దీనికోసం మీరు చేయవలసింది ఏమిటంటే, మీరు ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా అమ్మ నామాన్ని అయితే జపించవచ్చు అనమాట. అలా కాదక్క, మేము ప్రతిరోజు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్నాము అనుకునేవారు ఎవరైనా రాత్రి వేళ పడుకోబోయే ముందుగా కేవలం మూడు సార్లు అయితే ఈ మంత్రాన్ని జపించి నిద్రించవచ్చు. ఎందుకంటే కనుక అమ్మవారు ఎప్పుడూ కూడా రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు. అందుకనే వారాహి అమ్మవారి మంత్రాలు అనేటువంటివి రాత్రి వేళ జపించండి అని మీకు వీడియోల్లో ప్రత్యేకంగా ప్రతిరోజు కూడా చెప్పడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి పడుకోబోయే ముందుగా జపించండి. లేదు మాకిప్పుడు ఇప్పటికిప్పుడు జపించాలి అంటే మాకు ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియట్లేదు, ఇప్పుడు వచ్చిన ఈ ఆపదని మేము ఎలా గట్టెక్కాలి అనుకునే వాళ్ళు ఆ సమయంలో అప్పటికప్పుడైనా కూడా జపించుకోవచ్చు అన్నమాట. అయితే వీలైనంత వరకు నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ, పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ అమ్మవారి మంత్రాలు అనేది జపించకుండా ఉండటం చాలా మంచిది.
మిగతా ఏ సందర్భంలో అయినా కూడా జపించుకోవచ్చు అనమాట. అయితే మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. మీరు మంత్రాన్ని జపించే ముందు ఎలాంటి తప్పులు అనేది పోకుండా, మంత్రంలో ఎలాంటి పొరపాట్లు జరగకుండా చక్కగా ఆ ప్రొనౌన్సియేషన్ అనేది నిదానంగా నెమ్మదిగా చదవటానికి ప్రయత్నం చేయండి. మనం కరెక్ట్గా చదవటం వలన వచ్చే ఫలితం అనేది చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. అందుకే తప్పులు అనేది పోకుండా జపించండి అని క్లియర్గా తెలియచేస్తూ ఉన్నాను. అవకాశం ఉంది, మేము ఏమైనా పూజ చేసుకోగలము అనుకున్న వాళ్ళు అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చండి. ఒకవేళ మా ఇంట్లో పటాలు లేవు అనుకున్నవారు అమ్మవా మామూలుగా పూజా మందిరంలో దీపాన్ని ఎలా అయితే వెలిగిస్తామో అలా వెలిగించిన దీపంలోనే అమ్మవారిని భావిస్తూ మీ సమస్య తెలియచేసుకుంటూ ఈ ఒక్క మంత్రాన్ని జపించండి. మీరు ఎలా చేసినా కూడా ఒక్కసారి ఆ తల్లి నామముతో అమ్మని పిలిచారు అంటే కనుక మీ ఇంట ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా చేస్తుంది మన వారాహి అమ్మవారు. ఇప్పుడైతే మీ అందరికీ కూడా ఆ మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తున్నాను. ఖచ్చితంగా గమనించి తప్పులు పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. ఓం ఐం గ్లౌం మాధవంత్యై నమః. ఓం ఐం గ్లౌం మాధవంత్యై నమః. అది మనకి చెప్పేటప్పుడు ప్రొనౌన్సియేషన్ అనేది చాలా చక్కగా నిదానంగా కరెక్ట్గా చదవటానికి జపించండి. అప్పుడే మనకి తగిన ఫలితం అనేది దక్కుతుందనమాట. వీడియో మీ అందరికీ కూడా అర్థమైందనుకుంటున్నాను. అప్పటికప్పుడు తట్టుకోలేని పరిస్థితుల్లో ఇంకా మేమేమీ చెయ్యలేకపోతున్నాము, ఇదే చివరి అవకాశము, ఈ క్షణంలో ఈ తల్లి మమ్మల్ని బయటపడవేస్తుంది, ఆ తల్లిని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నాము అని అమ్మ మీద ఒక్క భారం వేసి మంత్రాన్ని మూడుసార్లు జపించండి చాలు. తిరుగులేని ధైర్యాన్ని, తిరుగులేని ఆత్మవిశ్వాసాన్ని మీకు ఆ తల్లి కలుగ చేస్తుందనమాట. జీవితంలో మరెప్పుడూ కూడా వెనకడుగు వేయటానికి అవకాశం లేకుండా ముందుండి మిమ్మల్ని ఆ తల్లి నడిపిస్తూ ఉంటుంది. అంతటి శక్తివంతమైన తల్లి మన వారాహి అమ్మవారు. ఇప్పుడైతే మీ అందరికీ కూడా వీడియో క్లియర్గా అర్థమైందనే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.